Hi friends, ఎలా ఉన్నారు? దేవతల టైం లైన్ మిస్టరీ ఫోర్కి స్వాగతం, సుస్వాగతం. సక్సెస్ఫుల్గా మనం దేవతల టైం లైన్ మిస్టరీ పార్ట్ ఫోర్లోకి అడుగు పెట్టేశాం. యాక్చువల్గా ఈ దేవతల టైం లైన్ మిస్టరీ ఒకే ఎపిసోడ్గా చేస్తే చాలా ఎక్కువ నిడివి కలిగి చాలా లెందీ అయిపోతుంది. అందుకనే అనేక పార్ట్స్గా ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ని మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఈ టాపిక్లో భాగంగా ఇంకా మరో రెండు ఎపిసోడ్లు మిగిలి ఉన్నాయి. అవే దేవతల time line mystery part five and six. ఈ ఆరు ఎపిసోడ్లతో దేవతల టైం లైన్ మిస్టరీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందించడం జరుగుతుంది. అయితే ఈ వీడియోలో మనం మనందరం ఉంటున్న ఈ ఇరవై ఎనిమిదవ మహాయుగం కంటే ముందు పూర్వ మహాయుగాలు ఎన్ని ఉన్నాయో, ఆ మహాయుగాల్లో సైన్స్ పరంగా పురాణాల ప్రకారంగా ఏం జరిగిందో, అసలు వాటిని అర్థం చేసుకోవాలంటే మనం ఏ ఏ విషయాలు తెలుసుకోవాలో, వాటి వెనకాలన్న సైంటిఫిక్ ప్రూఫ్స్ ఏంటో చాలా డీటెయిల్డ్గా చూద్దాం. ఈ ఎపిసోడ్లో మీకు వీలైనంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ చెప్పేలా ప్రయత్నిస్తాను. అయితే టాపిక్ని ఎక్కడో ఒక చోట ఎండ్ చేయాలి కాబట్టి ఒక పాయింట్ దగ్గర ఎండ్ చేసుకుందాం. తిరిగి ఆ నెక్స్ట్ వివరాలను రాబోయే ఎపిసోడ్లో డీటెయిల్గా చర్చించుకుందాం. అయితే ఇక్కడ బ్రహ్మ సృష్టిలో ఈ భూమి ఎప్పుడు పుట్టిందో, ఈ సృష్టిలో ఈ భూమి పుట్టిన దగ్గర నుంచి ఎన్ని మన్వంతరాలు ఉన్నాయో, ఎన్ని మన్వంతరాలు జరిగాయో, అందులో ఏ మన్వంతరంలో మనం ఉన్నామో అనే విషయాలు తెలుసుకుని వాటికి సైంటిఫిక్ ప్రూఫ్స్ ఏంటో చూద్దాం. దీని తర్వాత ఎపిసోడ్లో పూర్వ మహాయుగాల్లో జియోలాజికల్ టైం లైన్కి సంబంధించిన వివరాలను తెలుసుకుందాం. ఇంకా ఎన్నో మహాయుగాల్లో కోట్ల సంవత్సరాలు గడిచిపోతున్న మన వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు నాశనం కాకుండా ఎలా మన వరకు అందుతూ వచ్చాయో తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకెన్నో ఆసక్తికరమైన విషయాలను తెలియజేస్తాను. అయినా ఈ వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే ఆర్ ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని దేవతల టైం లైన్ మిస్టరీకి సంబంధించిన నా ప్రీవియస్ ఎపిసోడ్స్ కూడా చూడండి అండ్ మన ఛానల్లో మిగిలిన వీడియోలు కూడా చూడండి. సో మరి ఇవన్నీ తెలుసుకోవాలంటే మన ఛానల్లోకి ఎంటర్ అయిపోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get into our channel. బ్రహ్మ సృష్టికాల సంఖ్యా వివరణ మనం ఎన్నిసార్లు విన్నా మనకు విస్మయం కలగక మానదు. మనల్ని సృష్టించింది బ్రహ్మదేవుడే. మనల్ని కాదు, ఈ సమస్త చరాచర సృష్టిని సృష్టించింది బ్రహ్మదేవుడే. ఆయనకు రెండు కల్పాల కాలం, ఒక రాత్రి ఒక పగలు. ఈ రెండు కల్పాలు కలిపితే ఒక రోజు అవుతుంది. రోజు ఉదయం సృష్టి చేస్తారు, రాత్రిపూట నిద్రిస్తారు. బ్రహ్మ విషయంలో నేను రోజు అని చెప్తున్నప్పుడు అది కల్పం అని గ్రహించాల్సి ఉంటుంది. ఈ బ్రహ్మకున్న రెండు కల్పాలు అంటే ఈ పగలు రాత్రిలో పగలైనా సృష్టించవచ్చు, ఒక్కోసారి రాత్రైనా సృష్టించవచ్చు. సందర్భాన్ని బట్టి ఈ సృష్టి రచన ఆధారపడి ఉంటుంది. బ్రహ్మ సృష్టి రచన చేయడానికి ఎక్కువగా పగటి కాలాన్నే ఎంచుకుంటారు. సో ఈ కల్పంలో ఎన్ని సంవత్సరాలుంటాయో, ఈ కాల ప్రమాణం ఏంటో ఒకసారి చూద్దాం. ఒక్క కల్పంలో పద్నాలుగు మన్వంతరాలుంటాయి. మళ్ళీ చెప్తున్నాను, ఈ ఎపిసోడ్ కనుక మీకు అర్థం కాకపోతే ఈ ఎపిసోడ్ ని ఎన్నైతే అన్నిసార్లు మీకు అర్థమయ్యేంత వరకు చూడండి. రిపీటెడ్ గా చూస్తే తప్ప ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ మీలో చాలా మందికి అర్థం కాకపోవచ్చు. సో ఒక్క కల్పంలో పద్నాలుగు మన్వంతరాలుంటాయి. మనం ఏ కల్పంలో ఉంటున్నామో, ఏ మన్వంతరానికి చెందిన వారమో నిత్యం మనం చెబుతూ ఉంటాం. మనం ఏ కల్పానికి చెందిన వారమో, ఏ మన్వంతరానికి చెందిన వారమో చాలా మందికి తెలుసు. జనరల్ గా నిత్య పూజ చేస్తూ ఉండేవాళ్ళు వారి వారి సంకల్పాల్లో ఈ విషయాలు స్పష్టంగా చెప్పుకుంటూ ఉంటారు. అంటే నిత్య పూజలోనూ, దేవుడి గుళ్ళో అర్చన చేస్తున్నప్పుడు, ఏదన్నా వ్రతం కానివ్వండి, పూజ కానివ్వండి, ఏ సందర్భంలోనైనా భగవదారాధన చేస్తున్నప్పుడు సంకల్పం అనేది హిందువులకు చాలా కామన్. ఈ సంకల్పంలోనే కాల విభాగానికి సంబంధించిన చాలా డీటెయిల్స్ మనం చెప్పుకోవడం జరుగుతుంటుంది. ఆ సంకల్పం ఇలా స్టార్ట్ అవుతుంది. మమోపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞాయ ప్రవర్ధమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అంటూ మనం నిత్యం సంకల్పం చెబుతూ ఉంటాం. ఈ సంకల్పంలోనే టైం మరియు స్పేస్కి సంబంధించిన డీటెయిల్స్ మనం భగవంతుడికి నివేదిస్తూ ఉంటాం. ఏ కాలానికి చెంది ఉన్నామో, అంటే మనలో ఉన్న ఈ జీవుడు ఏ కాలానికి చెందినవాడో, ఏ ప్రదేశానికి చెందినవాడో భగవంతుడికి నివేదించుకుంటూ ఉంటాం. సో ఋషులు చెప్పిన ఈ సంకల్పం ప్రకారం మనం ప్రస్తుతం బ్రహ్మదేవుని యొక్క ద్వితీయ పరార్థంలో, అంటే బ్రహ్మదేవునికి నూట ఎనిమిది సంవత్సరాల ఆయుష్లో యాభై సంవత్సరాలు గడిచి యాభై ఒకటో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో ఉన్నాం. అందులో శ్వేతవరాహ కల్పం అనే బ్రహ్మ యొక్క మొదటి రోజులో, ఆ శ్వేతవరాహ కల్పంలోని వైవస్వత మన్వంతరంలో, ఆ వైవస్వత మన్వంతరంలో ఉండే డెబ్బై ఒక్క మహాయుగాలకు సంబంధించిన ఇరవై ఎనిమిదవ మహాయుగంలో కలియుగంలో ప్రథమ పాదంలో మనం ఇప్పుడున్నాం. ఈ కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల నిడివి కలిగి నాలుగు పాదాలుగా డివైడ్ చేయబడింది. ఆ నాలుగు పాదాల్లో మొదటి పాదంలో మనం ఉన్నాం. సో ఇప్పటి వరకు మనం ఏ మహాయుగంలో ఉన్నామో తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ ఎంటైర్ టైం లైన్లో మనం ఎక్కడున్నామో ఇప్పుడు చూద్దాం. చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఈ పద్నాలుగు మన్వంతరాల లిస్ట్ ఒక్కసారి చూడండి. ఇందులో సరిగ్గా మనం ఏడవ మన్వంతరంలో ఉన్నాం కదా. ఒక్కో మన్వంతరంలో డెబ్బై ఒక్క మహాయుగాలుంటాయి. అలాంటివి పద్నాలుగు కలిపితే తొమ్మిది వందల తొంభై నాలుగు మహాయుగాలు. మధ్యలో ఉండే సంధికాలాలతో కలుపుకుని రౌండ్ ఫిగర్గా వెయ్యి మహాయుగాలు ఈ పద్నాలుగు మన్వంతరాల్లో ఉంటాయి. అయితే పద్నాలుగు మన్వంతరాలు is equals to ఒక కల్పం అని చెప్పుకున్నాం కదా. అంటే ఒక కల్పంలో వెయ్యి మహాయుగాలు ఉంటాయి అని దీని అర్థం. పంతొమ్మిది వందల తొంభై ప్రాంతాల్లో వెస్ట్రన్ ఆస్ట్రేలియాలో జిర్కాన్ అనే మినరల్స్ ని సైంటిస్టులు కనుగొన్నారు. మన భూమి ఆవిర్భవించబడిన తొలి నాళ్ల నాటి అరుదైన మినరల్స్ అవి. ఆ జిర్కాన్స్ మినరల్స్ యొక్క వయసు Four point two six billion ఇయర్స్గా అంచనా కట్టారు. అంటే నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల సంవత్సరాలన్నమాట. ఈ జిర్కాన్స్ అనేవి ప్రపంచంలోకెల్లా అత్యంత పురాతనమైన మినరల్స్. భూమి పుట్టిన తొలినాళ్లలో ఇది పుట్టింది కాబట్టి భూమి వయసు దీనికన్నా ఎక్కువ ఉండే అవకాశం ఉంది, కానీ దీనికన్నా తక్కువ ఉండే అవకాశం అయితే లేదు. ఈ విధంగా సైంటిస్టులు ఒక అంచనాకు వచ్చారు. దీనికన్నా పూర్వమైన మినరల్స్ని ఈ భూగ్రహం మీద సైంటిస్టులు ఇంకా కనుగొనలేదు. సో వీటి వయసు is equals to మన భూగ్రహం వయసు, అండ్ ఈవెన్ ఇంకా పూర్వమైనదై ఉండాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మాట్లాడుకుందాం. మన పురాణాల ప్రకారం మనం ఈ పద్నాలుగు మన్వంతరాల్లో ఏడవదైన వైవస్వత మన్వంతరంలో ఇప్పుడున్నాం. అయితే ఈ సృష్టిని బ్రహ్మదేవుడు ఖచ్చితంగా ఒకటో మన్వంతరంలో సృష్టించాడు అని మనం చెప్పలేం. ఈ పద్నాలుగు మన్వంతరాల్లో సృష్టి రెండవ సగం నుండి కూడా మొదలుపెట్టి ఉండొచ్చు. అర్థం కాలేదు కదా? అయితే సింపుల్గా ఇక్కడ మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఉదాహరణకు మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకుందాం. మీరు రోజు ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఎనిమిది గంటల పాటు పనిచేసి తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోతారు అని అనుకుందాం. ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఎనిమిది గంటల పాటు ఒక కంప్యూటర్లో లాగిన్ అయ్యి మీరు పనిచేస్తున్నారు అనుకుందాం. అయితే రోజు ఉదయం తొమ్మిది గంటలకల్లా మీ ఆఫీస్కి చేరుకుని అక్కడ మీ కంప్యూటర్లో లాగిన్ అవుతున్నారు. సాయంత్రం ఐదు గంటలకు మీ కంప్యూటర్ని షట్ డౌన్ చేస్తున్నారు. సో మీ కంప్యూటర్ని రోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆన్ చేసి సాయంత్రం ఐదు గంటలకు షట్ డౌన్ చేస్తూ ఉన్నారు కదా. ఈ క్రమంలో ఇలా జరుగుతూ ఉండగా మీ జీవితంలో ఏదో ఒక పర్సనల్ పనిబడి ఆఫీస్కి బాగా లేట్ అయి సాయంత్రం ఐదు గంటలకు మీరు ఆఫీస్కి వెళ్ళి ఐదు గంటలకు లాగిన్ అయ్యారు అనుకుందాం. ఇప్పుడు ఆఫీస్లో మీ వృత్తిరీత్యా ఎనిమిది గంటలు పనిచేస్తే సరిపోతుంది. సో మీరు సాయంత్రం ఐదు గంటల నుండి తెల్లవారుజామున ఒంటి గంట వరకు పనిచేశారనుకుందాం. ఇప్పుడు లాగిన్ అయిన టైం సాయంత్రం ఐదు అయింది. లాగౌట్ అయి మీ పీసీని షట్ డౌన్ చేసిన టైం రాత్రి ఒంటి గంట అయింది. ఇప్పుడు మీరు ఆ కంప్యూటర్లో సృష్టి చేసే ఒక బ్రహ్మదేవుడు అని అనుకోండి. ఈ ఎనిమిది గంటలు అనే ఈ సృష్టి రచనను మీరు రోజులో ఏదో ఒక పూటలో మీ పరిస్థితిని బట్టి స్టార్ట్ చేసి ఎండ్ చేస్తారు కదా. అలాగే బ్రహ్మదేవుడు కూడా ఫలానా మన్వంతరంలోనే స్టార్ట్ చేయాలి అని లేకుండా అప్పుడున్న సందర్భాన్ని బట్టి, సంఘటనలను బట్టి సృష్టి ఒక్కొక్కసారి ర్యాండమ్గా కూడా స్టార్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు మీరే బ్రహ్మదేవుడు, మీ కంప్యూటర్లోనే సమస్త సృష్టి జరుగుతుంది. మీరు మీ వర్క్ పూర్తయ్యాక ఆ కంప్యూటర్ని షట్ డౌన్ చేస్తారు. అంటే ప్రళయం వస్తుందన్నమాట. రాత్రంతా ఆ కంప్యూటర్ అలాగే షట్ డౌన్ చేయబడి, అంటే ప్రళయంలో ఉంచబడి, మళ్ళీ ప్రొద్దున్న మీ వర్కింగ్ అవర్స్ టైంలో ఆ సిస్టమ్ని ఆన్ చేస్తారు. అంటే సృష్టిని ప్రారంభిస్తారు. సరిగ్గా బ్రహ్మదేవుడి విషయంలో కూడా ఇదే జరుగుతుంది. ఎగ్జాక్ట్లీ ఇలానే సృష్టికి మునుపు జరిగిన ఎన్నో సంఘటనల వల్ల, పరమాత్ముని యొక్క లీలల చేత గాని, రాక్షసుల తాకిడి చేత గాని, ఏ కారణం చేతనైనా గాని సృష్టి ఆలస్యమైతే ఈ పద్నాలుగు మన్వంతరాల్లోని ఏదో ఒక మన్వంతరంలో సృష్టిని ప్రారంభించి ఉండ ఉండొచ్చు. సృష్టి ఆలస్యమైతే ఈ పద్నాలుగు మన్వంతరాల్లో ఏదో ఒక మన్వంతరంలో సృష్టిని మొదలుపెట్టే అవకాశం బ్రహ్మదేవుడికి ఉంది.
ఈ ప్రకారం మనముంటున్న ఈ ఏడవ మన్వంతరమైన వైవస్వత మన్వంతరం నిజంగా ఏడవది కాకపోయి ఉండొచ్చు. అంటే సృష్టి స్టార్ట్ చేసిన ప్యాటర్న్ అనుసరించి ఏడవది కాకపోయి ఉండొచ్చు, కానీ ఆ మన్వంతరం నెంబరింగ్ ప్రకారం ఏడవది అయి ఉండొచ్చు. ఇది యాక్చువల్గా ఆ పద్నాలుగు మన్వంతరాల్లో ఆఖరిదై కూడా ఉండొచ్చు. ఈ పాయింట్ మనకి ఎలా రూఢి అవుతుందంటే, ఉదాహరణకు మనల్ని ఎవరైనా ఐదు అంకెలు లెక్క పెట్టమన్నారా అని అనుకుందాం. నేను బొట్టనవేలుతో మొదలుపెట్టి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని లెక్క పెట్టచ్చు, లేదా చిటికిన వేలుతో మొదలుపెట్టి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని లెక్క పెట్టచ్చు. సో నేను లెక్క పెట్టే ప్యాటర్న్ బట్టి ఈ బొట్టనవేలు మొదటిదవ్వచ్చు, ఆఖరిది కూడా అవ్వచ్చు. ఈ మన్వంతరాలన్నీ పద్నాలుగు వరుస ఆర్డర్లో ఉన్నప్పటికీ బ్రహ్మదేవుడు సృష్టి చేసే విధానాన్ని బట్టి వాటి సృష్టి నెంబరింగ్లు మారవచ్చు. ఆ విధంగా సృష్టి యొక్క పద్నాలుగు మన్వంతరాల సెట్లో ఇప్పటి ప్రస్తుత సృష్టి సావర్ణి మన్వంతరంలో స్టార్ట్ అయింది. ఆ తర్వాతి మన్వంతరాన్ని పూర్తి చేసుకుని ఇప్పుడు మనం వైవస్వత మన్వంతరంలోకి ఎంటర్ అయ్యాం. ఇది బహుశా ఈ కల్పానికి చివరి మన్వంతరం కావచ్చు. అందుకే ఈ థియరీని సపోర్ట్ చేస్తూ వ్యాస మహర్షుల వారు భవిష్య పురాణంలోనూ బ్రహ్మాండ పురాణంలోనూ ఇంకా అనేక పురాణాల్లో కేవలం ఇరవై ఎనిమిది మహాయుగాల వరకు మాత్రమే ఈ సృష్టిని వర్ణించారు. ఈ ఇరవై ఎనిమిదవ మహాయుగం ఎండింగ్లో, అంటే ఇప్పటి కలియుగం ఎండింగ్లో కల్కి భగవానుడు వచ్చి ఈ సమస్త సృష్టిలో ఉన్న పాపాత్ముల్ని అంతం చేసి సత్యయుగాన్ని స్థాపించబోతున్నాడు. అంటే మనం ఉంటున్న ఈ ఇరవై ఎనిమిదవ మహాయుగంలోని కలియుగంలోనే కల్కి భగవానుడు రాబోతున్నాడు అనమాట. సో ఒక్క మన్వంతరంలో డెబ్బై ఒక్క మహాయుగాలుంటాయి. ఒక్క మహాయుగం అంటే అందులో కృత, త్రేత, ద్వాపర, కలియుగాలుంటాయి. ఒక్క మహాయుగం టైం స్పాన్ వచ్చి నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు ఇంటూ డెబ్బై ఒక్క మహాయుగాలు is equals to ముప్పై కోట్ల అరవై ఏడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. అయితే బ్రహ్మ కల్పంలో మొత్తం పద్నాలుగు మన్వంతరాలు ఉంటాయి కదా, అంటే వెయ్యి మహాయుగాలు ఇంటూ నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు అన్నమాట. That equals to four point three two billion years. అంటే ఇందాక మనం మాట్లాడుకున్న జిర్కాన్స్ అనే మినరల్స్ యొక్క వయసును అంచనా కట్టిన వాల్యూని బట్టి four point two seven six billion years మరియు పురాణాల ప్రకారం మనకొచ్చిన ఈ value four point three two billion years చాలా క్లోజ్గా ఉండడం మనం గమనించవచ్చు. మనం ఉంటున్న ఈ మన్వంతరంలో ఇంకా నలభై మూడు మహాయుగాలు మనం పూర్తి చేసుకోవాల్సి ఉంది. అంటే ఇంకా ఈ సృష్టి మొత్తం అంతమైపోవడానికి కేవలం పద్దెనిమిది కోట్ల సంవత్సరాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. అంటే four point one four billion సంవత్సరాల కాలం ఇప్పటి వరకు ముగిసిందన్నమాట. అది కూడా ఈ మన్వంతర సృష్టి ప్రకారం ముగిసిందన్నమాట. సో మన పురాణాల ప్రకారం ఈ సృష్టి ప్రారంభమై నాలుగు వందల పద్నాలుగు కోట్ల సంవత్సరాలు గడిచిందన్నమాట. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇది కేవలం మన్వంతరాల లెక్క మాత్రమే. ఇక్కడ ఈ రెండేసి మన్వంతరాల పూర్వం కూడా వేరే సృష్టిలు జరిగి ఉన్నాయి. అయితే సైంటిస్టులకు దొరికిన ఈ జిర్కాన్స్ అనే పురాతనమైన మినరల్స్ పూర్వపు సృష్టికి సంబంధించినవా లేదా పూర్వపు సృష్టి అంతమైపోతున్నప్పుడు మిగిలిపోయిన ఆనవాళ్ల? నా స్టడీ ప్రకారం నేను అంచనా కట్టిందైతే ఇదే. సైంటిస్టులకు దొరికిన ఈ జిర్కాన్స్ అనే మినరల్స్ మనముంటున్న ఈ సృష్టి ప్రారంభానికి పూర్వమైన మరో సృష్టికి సంబంధించిన మెటీరియల్స్ లావాల్లోకి మరుగుపరచబడి తిరిగి లావా నుంచి బయటికి వెదజల్లబడి మనకు దొరికాయన్నమాట. అయితే ఈ మన్వంతర సృష్టి ప్రకారం మనకొచ్చిన four point one four billion years, సైంటిస్టులు అంచనా కట్టిన జిర్కాన్ మినరల్స్ యొక్క వయసు అయిన four point two seven billion years రెండు చాలా దగ్గరగా సరిపోలుతున్నాయి. సృష్టికి సంబంధించిన ఇటువంటి అంచనాలు, ఇంత భారీ సంఖ్యలో ఉన్న లెక్కలు ప్రపంచంలో ఉన్న ఏ మతాల్లో కానీ ఏ వాంగ్మయంలో కానీ మనకు లభించదు. అది కేవలం మన హిందూ పురాణాల్లో మాత్రమే లభిస్తుంది. మనం మన ఛానల్లో అనేక సందర్భాల్లో అనేక ఎపిసోడ్లో చాలాసార్లు తెలుసుకున్నాం మన వేదాలు పురాణాలు సైన్స్కి ఎంత క్లోజ్గా మ్యాచ్ అవుతున్నాయో. ఓకే, ఇక్కడ చాలా మందికి వచ్చే మరొక డౌట్ ఏంటంటే, బ్రహ్మకున్న ఒక్క రోజులో రెండు కల్పాలు ఉంటాయి కదా, పగటి కల్పంలో సృష్టి, రాత్రి కల్పంలో ప్రళయం ఉంటాయి కదా, మరి ఈ రెండు కల్పాలు కలిపి ఒక సృష్టిగా ఎలా భావిస్తాం, ఎలా అంచనా కట్టగలం? దీనికి సమాధానంగా నేను కొన్ని పాయింట్స్ చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ప్రళయాలు అనేవి అనేక రకాలుగా ఉంటాయి. ఉదాహరణకు ఇందాక నేను చెప్పాను కదా, ఈ కలియుగంలో నాలుగో పాదంలో రాబోతున్న కల్కి భగవానుడు చేసే ప్రళయం కేవలం దుర్మార్గుల్ని దుష్టుల్ని అంతం చేయడం, ఈ భూమిపైనున్న పొల్యూషన్ని తుదముట్టించడం, అంతేగాని సృష్టి మొత్తాన్ని నాశనం చేయడమో లేదా ఈ ప్రపంచాన్ని అంతం చేయడమో కాదు. ఈ భూమి అలా ఉంటుంది, ఈ గ్రహ నక్షత్రాలు అలాగే ఉంటాయి. అంటే ప్రతి మహాయుగంలోనూ ప్రళయం వచ్చి అంతా అంతమైపోదన్నమాట. అలా అని బ్రహ్మ యొక్క కల్పం చివరిలో వచ్చే కల్పాంత ప్రళయం వల్ల అంతా నాశనం అయిపోదన్నమాట. దీనికి ఆధారం ఏంటని అనుకుంటున్నారా? అందుకు ఇవిగోండి ఆధారాలు. విష్ణు పురాణం ప్రకారం బ్రహ్మదేవుడికి పగలు ఒక కల్పం, రాత్రి ఒక కల్పం. ఈ పద్నాలుగు మన్వంతరాలు అంటే వెయ్యి మహాయుగాలు గడిచిపోయిన తర్వాత కల్పాంత ప్రళయం వస్తుంది. ఈ కల్పాంత ప్రళయానికే నైమిత్తిక ప్రళయం అని పేరు. ఇప్పుడు ఈ నైమిత్తిక ప్రళయంలో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ నైమిత్తిక ప్రళయం చాలా భయంకరమైనది. ఈ ప్రళయంలో భూమండలం చాలా క్షీణిస్తుంది. వంద సంవత్సరాల పాటు భూమి మీద ఒక్క చుక్క వాన కూడా పడదు. ఎక్కడా నీరు లేకుండా నశించిపోతుంది. తీవ్రమైన అనావృష్టి స్థితి ఏర్పడుతుంది. అంటే జలరహిత స్థితి ఏర్పడుతుంది. అప్పుడు విష్ణువే రుద్రుని రూపం దాల్చి సూర్యకిరణాలతో అంటే సోలార్ ఫ్లేర్స్తో భూమిని క్షీణింపజేస్తాడు. ఆ సోలార్ ఫ్లేర్స్ భూమిని ఎండించి ఎండించి నీరు లేకుండా చేస్తాయి. భూమిని ఒక మరుగుతున్న లావా బంతిలా మారుస్తాయి. ఎటు చూసినా అగ్నిగోళంలా మారిపోయి జీవరాశి అనేదే లేకుండా పోతుంది. ఈ క్రమంలోనే మనకు అన్నీ కాలిపోవడం వల్ల పూర్వ సృష్టిల్లో ఉండే ఆధారాలన్నీ నశించిపోతూ ఉంటాయి. కేవలం కొన్ని ప్రత్యేక శక్తులున్న జీవులు, ఋషులు తప్ప ఈ కల్పాంత ప్రళయం నుంచి తప్పించుకుని మరో సృష్టిలోకి ఎవరు ఎంటర్ అవ్వలేరు. ఓకే, బ్రహ్మకల్పంలో ఉన్న పద్నాలుగు మన్వంతరాల పేర్లు ఇప్పుడు ఒకసారి చూద్దాం. మొదటిది స్వయంభూ మన్వంతరం, రెండవది స్వారోచిష మన్వంతరం, మూడవది ఉత్తమ మన్వంతరం, నాలుగవది తాపస లేదా తామస మన్వంతరం, ఐదవది రైవత మన్వంతరం, ఆరవది చాక్షుష మన్వంతరం, ఏడవది మనముంటున్న వైవస్వత మన్వంతరం, ఎనిమిదవది సావర్ణి మన్వంతరం, తొమ్మిదవది దక్షసావర్ణి మన్వంతరం, పదవది బ్రహ్మసావర్ణి మన్వంతరం, పదకొండవది ధర్మసావర్ణి మన్వంతరం, పన్నెండవది రుద్రసావర్ణి మన్వంతరం, పదమూడవది రౌచ్య లేదా దేవసావర్ణి మన్వంతరం, పద్నాలుగవది ఇంద్ర సావర్ణి మన్వంతరం. ఇవి పద్నాలుగు మన్వంతరాల పేర్లు. ఇందులో ప్రతి మన్వంతరానికి మరో మన్వంతరానికి మధ్యలో సంధికాలం ఉంటుంది. ఆ సంధికాలం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలుగా ఉంటుంది. ఇప్పుడు మనముంటున్న ఏడవ మన్వంతరమైన వైవస్వత మన్వంతరానికి ముందు మరొక సెట్లోని మన్వంతరాల్లో ఏడు మన్వంతరాలు ఆల్రెడీ గడిచిపోయాయన్నమాట. నేను చదివిన పురాణాల ప్రకారం, చేసిన రీసెర్చ్ ప్రకారం మనముంటున్న ఈ మన్వంతరంలో ఈ కల్పం అంతమైపోవచ్చు. దానితోటి ఈ ఎర్త్ ఎండ్ అయిపోవచ్చు. తిరిగి మరో సృష్టిలో ఈ ఎర్త్ పునరుద్ధరించబడచ్చు. ఇక మనముంటున్న ఈ వైవస్వత మన్వంతరంలోని అవుట్ ఆఫ్ డెబ్బై ఒక్క మహాయుగాలకు గాను ఇరవై ఎనిమిదో మహాయుగంలోకి మనం అడుగుపెట్టాం. అయితే గడిచిన ఈ ఇరవై ఎనిమిది మహాయుగాల్లో ఏం జరిగింది? ఇంకా మన మన్వంతరానికి ముందున్న చాక్షుష మన్వంతరంలో ఏం జరిగింది? సైంటిఫిక్ గా ఈ భూమి పుట్టి చాక్షుష మన్వంతరం మరియు వైవస్వత మన్వంతరం గడుస్తున్నాయి. అంటే ఈ మన్వంతరాల క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఆరవ మన్వంతరమైన చాక్షుష మన్వంతరంలో మొదలైంది. జిర్కాన్ మినరల్స్ యొక్క సైంటిఫిక్ అనాలిసిస్ కూడా దీన్నే ధృవీకరిస్తున్నాయి. అయితే మన ముందు మన్వంతరం చివరి భాగంలో భూగ్రహానికి సంబంధించిన కొత్త కల్పం ప్రారంభమైనప్పుడు ఆ మహాయుగాల్లో ఏం జరిగింది? ఇటువంటి విషయాలన్నీ వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. పురాణాల ప్రకారం ఈ భూగ్రహం యొక్క జియాలజికల్ టైమ్ లైన్ ఏంటి? శివుడు చెప్పిన జియాలజికల్ టైమ్ లైన్ ఏంటి? వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. ఫ్రెండ్స్, మన పురాణాల్ని, శాస్త్ర గ్రంథాల్ని అధ్యయనం చేయడానికి ఎంతో శ్రమతో పాటు సమయం కూడా పడుతుంది. మీరు గనక మన సనాతన ధర్మ అభిమానులైతే నా శ్రమను ప్రేమిస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వచ్చే బెల్ ఐకాన్ నొక్కి అందులో ఆల్ ఆప్షన్ని ఎనేబుల్ చేసుకోండి. మన ఫ్యూచర్ ఎపిసోడ్స్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.